I've been walking down the wrong side of the road.
Finally breakfast time అన్నమాట. బ్యూటిఫుల్. చాలా మంది ఫుట్బాల్ ప్లేయర్స్, క్రికెట్ ప్లేయర్స్, మంచి మంచి ఛాంపియన్స్ ఉన్నారన్నమాట మా ఊరు నుంచి. సమ్మర్ క్యాంప్ అయితే అరేంజ్ చేసారు. సో మేము హైదరాబాద్ నుంచి వచ్చి ఊర్లో ఉన్నాం. నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే అసలు స్కూల్ అయిపోయిన తర్వాత, స్కూలింగ్ అయిపోయిన తర్వాత నేను అసలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మా స్కూల్ దగ్గరికి నా వీడియో చూసిన తర్వాత ఎంతమందికి మీ స్కూల్ గుర్తొచ్చిందో కూడా కమెంట్ చేయండి కదా. సేమ్ ఇంతే, ఎగ్జాక్ట్గా ఇంతే, ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి అదే స్కూల్ రేయాన్స్. సో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మాదైతే గర్ల్స్ హై స్కూల్. అయితే చెప్పొచ్చు కదా మా స్కూల్ని చూస్తే ఏమనిపిస్తుందో.
వరల్డ్ బెస్ట్ స్కూల్ మీద అనిపిస్తుంది.
This is my school. కొంచెం అతనిని చూస్తుంటే నాకు
జాతరలో ఏమేం కొన్నామో అవన్నీ మీకు చూపించబోతున్నా.
కమాన్.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి నేను చదువుకున్న స్కూల్ గురించి అనమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎంతమందికి మీరు చదువుకున్న స్కూల్ గుర్తొచ్చింది డెఫినెట్గా కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. Let's start the show. ఇంకా పొద్దు పొద్దున్నే మాకైతే ఫస్ట్ కాల్, ఊర్లో ఉన్న హైదరాబాద్లో ఉన్నా కూడా అమ్మ నుంచి అయితే కాల్ వస్తుంది అనమాట. పొద్దున్న లేవగానే అమ్మకైతే ఈవినింగ్ టైము, సో చాలా ఫ్రీగా ఉంటుంది. ఫస్ట్ కాల్ చేసి ఏం జరుగుతుంది, ఏంటిది, వీళ్ళు ఎక్కడ ఉన్నారు, మంచిగా ఉన్నారా అని తెలుసుకున్న తర్వాతనే ఇంకా మా అమ్మకైతే మనసు పడుతుంది అనమాట. సో పొద్దున్నే అట్లా కాల్ చేసింది, ఏం చేస్తున్నారు, అన్నీ అవైలబుల్గా ఉన్నాయా, అన్నీ దొరుకుతున్నాయా, మీకు కావాల్సినవి అని చెప్పేసి అట్లా అడుగుతుంది అనమాట. సో ఫస్ట్ చాయ్ తాగుకుంటూ అమ్మతో కాల్ మాట్లాడేసి ఇంకా మా ఆయనకైతే కాఫీ తయారు చేస్తున్నా. సో ఆయన చాయ్ అయితే తాగరన్నమాట. సో కాఫీ తాగేసి వాళ్ళైతే వెళ్ళిపోబోతున్నారు. మేమైతే ఫోర్ టు ఫైవ్ డేస్ ఇక్కడ స్పెండ్ చేయబోతున్నాం అనమాట. అమ్మ లేకుండా మేమిద్దరం స్పెండ్ చేయడం అనేది అసలు ఎప్పుడు జరగలేదు ఇప్పటికీ. So first time. And మేము ఒక విషయం గురించి అయితే ఉండబోతున్నాం. సో ఫర్దర్ వ్లాగ్స్లలో అయితే చెప్తా అసలు ఎందుకు ఉండబోతున్నాము ఏంటిది అని చెప్పేసి. మా ఊళ్ళో అయితే షాక్ అవుతారు అనమాట, మేము ఉంటాం ఇక్కడే ఫోర్ ఫైవ్ డేస్ అనగానే. ఎందుకంటే ఇంకా టూ డేస్లలో ఒక ఫంక్షన్ అయితే ఉంది. సో ఇంకా హాలిడేస్ కాబట్టి త్రీ టు ఫోర్ డేస్ ఫంక్షన్కి అయితే అటెండ్ అవుదాం అనుకున్నాము. సో నార్మల్గా లాస్ట్ డే ఫంక్షన్కి అటెండ్ అవుతారు. సో దగ్గర వాళ్ళు అయితే రెండు మూడు రోజులు కూడా పోయి ఉంటారు అనమాట. సో మా వాళ్ళు దగ్గర వాళ్ళే కాబట్టి మేమైతే డైలీ అప్ అండ్ డౌన్ చేద్దాము అని చెప్పేసి అట్లా మేమైతే రిలాక్స్ అయిపోయినాం. ఇక మా వాళ్ళు అయితే అస్సలు నమ్మట్లేదు మేము ఉంటామని అంటే, కాకపోతే అంతే ప్రశాంతంగా రిలాక్స్గా ఎంజాయ్ చేసుకున్నాము. ఇంకో ఫోర్ టు ఫైవ్ డేస్ కూడా ఉండాలనిపించింది కానీ ఇంకా ఉండలేదన్నమాట. ఇంకా ఫోర్ టు ఫైవ్ డేస్ తర్వాత ప్యాక్ చేసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయినాము. ఇంకా మా వాళ్ళు అయితే వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు. కొంచెం బాధ అనిపించింది, అంటే ఫస్ట్ టైం కదా ఎవ్వరు లేకుండా మేమిద్దరమే ఉండడం. సో చుట్టుపక్కలంతా కూడా మా వాళ్ళే, కాకపోతే అట్లా ఎప్పుడు ఉండలేదు. అండ్ అమ్మ కూడా లేకుండా యాక్చువల్గా మళ్ళీ త్రీ టు ఫోర్ డేస్ తర్వాత వాళ్ళైతే రావాల్సి ఉంటుంది అనమాట. సో వాళ్ళతో మళ్ళీ వ్లాగ్ అయితే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోతున్నామని హ్యాపీగా అనుకుంటున్నారు కానీ ఇటు తిరగడం అటు తిరగడం అయితే నిజంగా వాళ్ళకి చాలా విసుగొచ్చేసింది. మేము ఉండి చాలా మంచి పని చేసినామని కూడా అన్నారనమాట. ఇంకా మాకు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పిల్లలు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా అసలు ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టలేరు ఇక్కడ ఉన్నన్ని రోజులు. ఎందుకంటే ఏది కావాలన్నా ఏది అడిగినా కూడా అమ్మ ఉంటుండే తక్కువ మంది తీసుకోవడానికి. అండ్ కొంచెం పెద్దగా అయిపోయారు పిల్లలు కాబట్టి ఏదైనా కావాలన్నా కూడా షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం అట్లాంటివి అయితే చిన్న చిన్నగా అలవాటు చేసినాము. వీడైతే ఇంకా చిన్నప్పటి నుంచి కూడా ఒక్కడే పోతాడు షాప్కి. అమ్మ వస్తా అన్న వచ్చేదాకా కూడా ఆగడు. అండ్ అమ్మ పట్టుకొని అటు అటు తీసుకుపోతుండే అప్పుడప్పుడు కాబట్టి వానికైతే అలవాటు అయింది. ఇంకా మా పిల్లలకైతే అసలు కిందికి వెళ్ళి షాప్కి పోయి ఏమైనా కొనుక్కోవడం కూడా తెలియదు అనమాట. అమ్మ ఇక్కడ ఉన్నప్పుడు కూడా నేను షాప్కి అసలు పంపించకపోతుండే, ఎందుకో ఏమో తెలియదు కానీ నాకు అట్లా షాప్కి పంపించడం నచ్చకపోతుండే. నేనేమో చిన్నప్పుడు అసలు చాలా చిన్నప్పుడు, మా పాప ఇప్పుడు ఎంత ఉందో అప్పుడు అంత చిన్నప్పటి నుంచి కూడా నేను షాప్కి పోయేదాన్ని. కానీ ఎందుకో ఇప్పుడు ఇక్కడైనా కూడా సిటీలో అయినా కూడా నేనైతే పిల్లల్ని అస్సలు షాప్కి పంపించను అనమాట. సో అట్లా మొత్తానికైతే మా బ్రేక్ఫాస్ట్ దోశ పల్లి చట్నీ రెడీ అయిపోయింది. మా పిల్లలు ఏంది ఇంత సిన్సియర్గా తింటుర్రని అస్సలు అనుకోకండి. ముందే ఊరికి వచ్చేటప్పుడు అయితే చెప్పినాం అనమాట, ఇక్కడ బుద్ధిగా ఉంటే చెప్పినట్టు వింటేనే ఇక్కడ ఎక్కువ రోజులు అయితే మనం ఉంటాము, ఫంక్షన్స్కి అటెండ్ అవుతాం, లేదంటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్తే ఇంత సిన్సియర్గా వాళ్ళే తింటున్నారు వాళ్ళ చేతులతోటి. ఎప్పుడు కూడా ఇంటి దగ్గర కూడా ఇట్లాంటిది అసలు జరగలేదు. ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళకి ఇష్టమైన టిఫిన్ ఉంటేనో అట్లా జరిగేది. కానీ రెగ్యులర్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా వాళ్ళ చేతులతో వాళ్ళు తినడం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు చేసుకున్నారనమాట. ఇంకా ఫోన్లో అయితే ఫుల్గా డేటా వేసుకొని వాళ్ళకైతే ఇంకా టీవీకి కనెక్ట్ చేస్తే మంచి మంచి మూవీస్ అయితే చూసుకుంటూ ఎంజాయ్ చేసిర్రు. నిజంగా పిల్లలు మా పిల్లలేనా ఇంత మంచిగా ఉంటున్నారా అని చెప్పేసి మా దిష్టే తగిలేలాగా ఉండే అనిపించింది అనమాట. ఇంకా మేమైతే చాయ్ పెట్టేసుకొని రస్కులు అయితే రెడీ చేసేసుకుంటున్నాం అనమాట తినడానికి. చెప్పినాను కదా ముందు రోజు మార్కెట్లో తెచ్చుకున్న రస్కులు ఎట్లుంటాయో ఏంటిదో అని అనుకున్నాం, కానీ నిజంగా చాలా బాగుండే. అందుకని చెప్పేసి మళ్ళీ కూడా పోయి ఇంకా రస్కులు తెచ్చుకుని ఉండే. కాకపోతే మేము ఫ్రిడ్జ్లో పెట్టేసి మర్చిపోయినాము హైదరాబాద్కి తీసుకొచ్చుకోవడం. సో ఫ్రిడ్జ్లోనే కాబట్టి ఎన్ని రోజులైనా బాగానే ఉంటాయి, నెక్స్ట్ టైం పోయినప్పుడు తెచ్చుకోవాలనుకున్నాం. కానీ ఈ మధ్య అయితే ఎట్లాంటి ఫంక్షన్స్ లేవన్నమాట. బ్యాక్ టు బ్యాక్ మాకు హాలిడే స్టార్ట్ అవ్వగానే టూ వీక్స్ కూడా ఫుల్గా ఫంక్షన్స్ ఉండే, అందుకని చెప్పేసి అట్లా ఊర్లో ఎంజాయ్ చేసుకున్నాము. మాకు హాలిడేస్ ఫంక్షన్స్ అన్నీ కూడా ఫుల్ ఎండల మీద పోతున్నాయి అనమాట. అంటే ఎండలకి తిరుగుతున్నాం బాగా. ఏ ఫంక్షన్ కూడా బయటకు పోయి గుడిలకు తిరగడము, అట్లా ఇట్లా బోనాలు ఎత్తుకోవడము. సో ఎండకి బాగా ట్యాన్ అయిపోయినామని చెప్పేసి మా కోడలు మళ్ళీ ఇట్లా కాఫీ అండ్ అలోవెరా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా ఏవేవో ఇన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి కూడా చేస్తుంది అనమాట. సో అట్లా ప్యాక్ అయితే వేస్తుంది. మేము ఇక్కడికి వచ్చిన రోజు నుంచి బ్యాక్ టు బ్యాక్ ఫంక్షన్స్ ఉన్నాయని చెప్పినాను కదా. So daily day by day maximum ఇట్లా ప్యాక్ వేస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన సున్నిపిండని అదని ఇదని డిఫరెంట్ డిఫరెంట్గా తయారు చేస్తూ, సో అట్లా వేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఈవినింగ్ అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో దీని మీద అయితే చాలా వీడియోస్ అయితే వస్తాయి అండ్ డెఫినెట్గా చూడండి. నాకైతే చాలా ఎమోషనల్ వ్లాగ్స్ అన్నమాట నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్. సో మేమైతే స్కూల్ గ్రౌండ్లో పిల్లలకి ఫుట్బాల్ నేర్పిస్తున్నారనమాట. సో వాళ్ళని ఆడిపియడానికి అని చెప్పేసి వెళ్తూ ఉన్నాము.
నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నా మా స్కూల్కి పోయి చాలా రోజులు అయిపోయింది, ఒక్కసారి అట్లా బయట నుంచైనా చూడాలి అని చెప్పేసి. కాకపోతే ఈరోజు నాకు ఒక అవకాశం వచ్చింది ఏంటంటే మా స్కూల్ వ్లాగ్ చేసుకోవడానికి. వెళ్ళేసరికి లాక్ చేసి ఉంటుంది, నార్మల్గా వెళ్ళడానికి ఛాన్స్ ఉండదు అనుకున్నా. కాకపోతే నా కోసమే ఓపెన్ ఉన్నట్టుగా ఒక గేట్ అయితే ఓపెన్ ఉందనమాట. నిజంగా నా హ్యాపీనెస్కి అయితే అవధులు లేవు. మనం చదువుకున్న స్కూల్కి పోతే ఆ ఫీల్ అట్లా ఉంటుంది కదా. నిజంగా చెప్పినాను కదా. ఇంకొక విషయం, నాకు సన్ రైజింగ్ అయినా సన్సెట్ అయినా చాలా ఇష్టం. ఆ టైంలో ఫోటోగ్రఫీ చేయడము, మంచి మంచి వీడియోస్ క్యాప్చర్ చేయడం అని అంటే, సో అట్లా సన్ రైజింగ్ టైంలో నేను ఎప్పుడు తీయలేకపోయినా ఊరికి వచ్చిన తర్వాత, కానీ ఇక సన్సెట్ అయితే మొత్తానికి దొరికిందనమాట. సో అట్లా చేత్తో పెడుతూ అట్లా పెడుతూ ఇట్లా పెడుతూ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో అయితే సన్తో వీడియోస్ అయితే చేసుకున్నాను అనమాట. సో అట్లా నా వీడియోలో అయితే క్యాప్చర్ చేసిన. మా స్కూల్ గురించి అయితే చాలా ఊహించుకున్నా, కొన్ని సంవత్సరాల తర్వాత వెళ్తున్నాను కదా ఎట్లుంటుంది ఏంటిది అని చెప్పేసి. చాలా బాగా కట్టిర్రు. మాకు అప్పుడు ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా చేంజ్ అయింది. కాకపోతే స్కూల్ ఉన్నప్పుడు వెళ్ళాలనుకున్నా, హాలిడేస్లో వెళ్ళడం వల్ల అట్లా ఉందా లేదా తెలియదు కానీ నీట్నెస్ అస్సలు లేదనమాట. మా స్కూల్ అప్పుడు కట్టడాలు పాతగా ఉన్నా కూడా అద్భుతంగా ఉండే స్కూల్ అయితే నీట్గా మేము అట్లా ఉంచుకుంటుండే. అండ్ క్లాస్కి minimum fifty to sixty members ఉంటుండే. ఇప్పుడు స్కూల్ మొత్తం కలిసి కూడా సిక్స్టీ మెంబర్స్ కూడా లేరు అని చెప్పేసరికంటే బాధ అనిపించింది అనమాట. ఇంకా మనం కూడా మంచి మంచి స్కూళ్ళలో చదివించాలి, ప్రైవేట్ స్కూళ్ళలో చదివించాలి అని స్టిల్ నేను ఇప్పుడు చెప్తున్నాను, కానీ నేను కూడా అట్లనే ఆలోచిస్తాను. సో అందరు కూడా అట్లనే ఆలోచిస్తారు కదా. సో అట్లా మొత్తానికైతే ఎవ్వరు కూడా గవర్నమెంట్ స్కూల్స్ అయితే ప్రిఫర్ చేయట్లేదు. చాలా తక్కువ మంది ఊర్లల్లో, మరీ చిన్న చిన్న ఊర్లలో ఉన్న వాళ్ళే ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు గవర్నమెంట్ స్కూల్స్ని. కాకపోతే ఇంగ్లీష్ చదువు కూడా స్టార్ట్ చేసిర్రు. ఇవన్నీ ఇచ్చినా కూడా ఒకరిని చూసి ఒకరు అంతే కదా. ఇప్పుడు వాళ్ళు జాయిన్ చేసిర్రు ప్రైవేట్ స్కూల్లో, వీళ్ళు జాయిన్ చేసిర్రు ప్రైవేట్ స్కూల్లో అని చెప్పేసి ఇట్లాంటి కాంపిటీషన్ వల్ల గవర్నమెంట్ స్కూల్లో అయితే వెనుకబడిపోయినాయి అని చెప్పేసి అక్కడ ఉన్న కొంతమంది చెప్తే మస్తు బాధ అనిపించింది. మొత్తానికి స్కూల్కి రీచ్ అయిపోయినాం.
నిజంగా ఎంత హ్యాపీగా ఉందంటే అసలు స్కూల్ అయిపోయిన తర్వాత, స్కూలింగ్ అయిపోయిన తర్వాత నేను అసలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మా స్కూల్ దగ్గరికి రాలేదు. ఒక్కసారి ఏమో ఏదో గెట్ టుగెదర్, ఎంబీఏ చదువుతున్న టైంలో గెట్ టుగెదర్ అయింది, అప్పుడైతే వచ్చిన అనమాట. దాని తర్వాత ఇప్పుడే కొన్ని సంవత్సరాలు అయిపోతుంది. సో మా స్కూల్ గ్రౌండ్ని, దాని ప్రత్యేకతలను, సో ఏది ఎక్కడ ఉంటుంది, సో ఇది ఎందుకు ఫేమస్ మా స్కూల్ గ్రౌండ్, అవన్నీ కూడా చూపిస్తా. Let's go. మా పిల్లలైతే మామూలు ఎగ్జైటింగ్గా లేరన్నమాట. ఫుట్బాల్ నేర్చుకోవడానికి రెడీగా హ్యాపీగా వచ్చారు. కానీ మేము యాక్చువల్గా ఫస్ట్ డే కాబట్టి షూస్ తెచ్చుకోలేదు, మర్చిపోయినాము. వస్తుండంట. This is our school ground. ఈ ఏరియాలో ఈ దగ్గరలోనే అతి పెద్ద స్కూల్ గ్రౌండ్ అన్నమాట. ఇది బాయ్స్ స్కూల్, జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాల. అదైతే జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల. ఒకప్పుడైతే అక్కడ ఉన్న గేట్ అయితే లేదు. నేను హ్యాపీగా లోపలికి వెళ్ళి వీడియో చేసుకోవచ్చేమో అనుకున్నాను, కానీ లాక్ చేసేసారు. హాలిడేస్ కూడా ఇచ్చారంట స్కూల్స్కి. సో ఇది పిల్లలైతే ఇట్లా ఆడుకుంటున్నారు ఫుట్బాల్. ఇంకా మా కోచ్ అయితే రాలేదు. కోచ్ కూడా ఎవరో కాదనమాట, నాకు టెన్త్ క్లాస్ వరకు క్లాస్మేట్. తనే ఇప్పుడు పీటీ టీచర్. సో చూద్దాం మా వాళ్ళు ఏమాత్రం ఆడతారు, అసలు ఏం నేర్పిస్తారు ఫస్ట్ డే.
ఈ నా వీడియో చూసిన తర్వాత ఎంతమందికి మీ స్కూల్ గుర్తొచ్చిందో కూడా కమెంట్ చేయండి. దా అటు పోదాం. Fifth class to to fifth class to tenth class వరకు ఇదే స్కూల్.
ఇది ఫిఫ్త్ క్లాస్, నేను Fifth class.
నువ్వు ఫిఫ్త్ క్లాస్ కదా, సేమ్ ఇంతే, ఎగ్జాక్ట్గా ఇంతే. ఫిఫ్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి అదే స్కూల్ రేయాన్స్ నేను. వైషు మా స్కూల్ అది, నేను ఫిఫ్త్ క్లాస్. ఇప్పుడు మీ క్లాస్లో ఉన్నప్పుడు నా స్కూల్ అది తెలుసా?
ఏది అదా?
అదిగో అది. మా పిల్లలు అయితే మస్తు ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు మా స్కూల్ చూపిస్తుంటే. మా వదిన ఏం ఎగ్జైట్ అవుతలేదే. మో మా స్కూల్ చూడు, అది జూ మీ ఆయన స్కూల్ ఇది, మీ ఆయన వాళ్ళ స్కూల్ ఇది, మా అన్న వాళ్ళ స్కూల్ ఇది, మా స్కూల్ అది, వాళ్ళ కాలేజ్ అది,
అదే నా వచ్చినాయా
మీ డాడీ వాళ్ళ కాలేజ్ అది, అది మీ డాడీ వాళ్ళ కాలేజ్ ఉంటాయి.
క్లాసెస్ లోపలికి కాలేజా అది?
ఇది మీ డాడీ వాళ్ళ స్కూలు, అది స్వాతత్వ వాళ్ళ స్కూలు.
అదా అన్న సేమ్ మీట్ చేసుకోవచ్చా?
ఎస్, మీట్ చేసుకోవచ్చు.
మనం అక్కడ అక్కడ బ్లాక్స్ ఇవి.
అదా ఇక మీ కోచ్ వస్తున్నాడు, వెళ్ళండి వెళ్ళండి, good morning sorry good evening చెప్పండి అన్నారు. హై ఫై అమ్మా.
Say thank you, thank you sir. Sir అని పిలవాలా అన్న గిన్న?
యాక్చువల్గా మెయిన్ థింగ్ చెప్పడం మర్చిపోయిన ఏంటంటే మేము ఇక్కడ four to five days spend చేయడానికి మెయిన్ రీజన్ ఇదే అన్నమాట. ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్ అయితే స్టార్ట్ చేసిండు మా ఫ్రెండ్. తను నిజంగా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే మేము ఈ జాబ్ చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అనుకుంటూ చెప్పుకుంటారు చాలామంది, అంతేగాని తిన గురించి అయితే ఎందుకో చెప్పాలనిపించింది. ఎందుకంటే తను ఒక పీటీ సార్ అనమాట. తనకిష్టమైన ఫుట్బాల్ని చాలామందికి కూడా నేర్పించి ఎవరినైనా ఒక్కరిని మన ఇండియా ప్లేయర్ని చేయాలి అని చెప్పేసి ఆయన ఫిక్స్ అయిపోయిండు అనమాట ఊర్లో నుంచి. సో అట్లా ఆ ఉద్దేశంతో ఊర్లో ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్ అయితే పెట్టి ఇట్లాంటి చిన్న పిల్లలందరినీ కూడా సమ్మర్లో హాలిడేస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత అయినా ముందైనా ఎవరు ఖాళీ ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి నేర్చుకోవచ్చు. అంటే ఊర్లల్లకి పోవడానికి కూడా ఇష్టపడకుండా పిల్లలు చాలామంది వస్తున్నారనమాట. యాక్చువల్గా మేము వచ్చింది కొంతమంది పిల్లలకి ఎగ్జామ్స్ అండ్ ఊర్లో జాతర టైం కాబట్టి కొంచెం తక్కువ మంది ఉన్నారు, కానీ థర్టీ టు ఫార్టీ మెంబర్స్ ఈ ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా వచ్చి నేర్చుకుంటున్నారంట. సో ఇతని ఉద్దేశానికి, ఇతని మంచి ఒక ఉద్దేశానికి మేము కూడా తోడుగా ఉండాలని చెప్పేసి ఒక చిన్న పని అయితే చేసినాం అనమాట. సో ఆ పని ఏంది అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా, డెఫినెట్గా చూడండి. అండ్ మేము చేసిన ఆ పని మీకు ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి.
స్కూల్ని అయితే ఇంకా ఫుల్గా చూద్దాం దగ్గర నుంచి అని చెప్పేసి కొంచెం దగ్గరలోకి వచ్చి చూసిన అనమాట. చూస్తే గేట్ అయితే క్లోజ్ ఉంది. చాలా అప్సెట్ అయిపోయినా దగ్గర నుంచి లోపలికి వెళ్ళి రూమ్కి రూమ్కి వెళ్ళి చూడాలనుకున్న హాలిడేస్ లేని టైంలో వచ్చి హాలిడేస్ టైంలో వచ్చి బిస్కెట్ అయింది అనుకునే లోపు ఇట్లా చూస్తూ ఉంటే ఒక చిన్న గేట్ అయితే ఓపెన్ ఉందన్నమాట. చాలా చేంజ్ అయిపోయింది, ఎందుకంటే అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు కాబట్టి ఎటు నుంచి వెళ్ళాలి ఏంటిది అనేది అర్థం కాలేదు. అండ్ అప్పట్లో అయితే అసలు గేట్స్ కూడా లేకుండే, ఎటు నుంచైనా వెళ్ళే విధంగానే ఉంటుండే. సో ఓకే, మంచి మంచి కట్టడాలు అయితే కట్టిర్రు. అండ్ మేము చదువుకున్నప్పుడు ఉన్నాయి కూడా అట్లానే ఉన్నాయి, కాకపోతే ఎక్స్ట్రా ప్లేస్లో కొన్ని బాగాలేనివన్నీ కూడా తీసేసి కట్టిర్రు అనమాట.
సో అట్లా ఫైనల్గా మా స్కూల్కి అయితే వచ్చేసిన. చెప్పండి మీ స్కూల్ గుర్తుకొచ్చిందా అని చెప్పేసి. ఎంబీఏ కంప్లీట్ చేసి ఆల్రెడీ టెన్ ఇయర్స్ అయిపోయి మ్యారేజ్ అయిపోయి టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత వచ్చిన స్కూల్కి. సో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మాదైతే గర్ల్స్ హై స్కూల్ అన్నమాట. మొత్తం చేంజ్ అయిపోయింది, ఇంత లేట్ మొత్తం అంతా చేంజ్ అయిపోయింది. చూపి మొత్తం ఒకసారి ఇక్కడ ఒక ఫోటో అంతే.
ఎట్లా అనిపిస్తుంది మా స్కూల్ చూస్తే? మా స్కూల్ కూడా అంత, ఎవరి స్కూల్ అయినా అంతే ఉంటుంది అనిపిస్తుంది. ఎవరి స్కూల్ వాళ్ళకి. హరిత చెప్పొచ్చు కదా మా స్కూల్ని చూస్తే ఏమనిపిస్తుందో.
వరల్డ్ బెస్ట్ స్కూల్ మీద అనిపిస్తుంది.
ఇది తమ్ముళ్ళు ముంగట వస్తుంది, ఏమనిపిస్తుంది?
వరల్డ్ బెస్ట్ స్కూల్ మీద అనిపిస్తుంది.
Thank you so much. మీ ఆయన వాళ్ళ స్కూల్ చూపించిన, మీ ఆడపడుచు వాళ్ళ స్కూల్ చూపించిన, ఎగ్జైటింగ్ అనిపిస్తలే అమ్మా?
మామూలుగా కాదు.
ఓవర్లోడెడ్ హ్యాపీనెస్. ఎన్ని ఇయర్స్ తర్వాత చూసేసరికి చెమటలు పట్టేసినాయి అన్నమాట.
ఎగ్జైట్మెంట్ కూడా ఆపుకోలేకపోయారు.
So this is my school. పిచ్చి పీక్స్లో ఉంది అనుకుంటున్నావా? అట్లనే ఉంటుంది. మీ స్కూల్కి పోయి చూడు,
మా స్కూల్ మేము రోజు చూస్తూనే ఉన్నాం.
వాళ్ళకి దగ్గరలో ఉంటుంది అన్నమాట. మాకు కూడా దగ్గరలోనే, కానీ ఎందుకు వస్తాము ఇంకా. కాకపోతే యాక్చువల్గా ఇంకా స్కూల్ ఉన్న టైంలో రావాలనుకున్న, హాలిడేస్ అని అనుకోలేదు, ఇంకా వచ్చినాయని చెప్పేసి. కానీ హాలిడేస్ అంట స్కూల్. సో మీరు కూడా మీ స్కూల్ ఏంది, ఎక్కడ చదువుకున్నారు అనేది కామెంట్ చేయండి డెఫినెట్గా. ఇప్పటిదాకా మా స్కూల్ మాత్రమే చూపించిన, ఇప్పుడు మా క్లాస్ రూమ్ చూపించబోతున్నా. క్లాస్ రూమ్ అంటే ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క రూమ్ ఉంటుంది, కానీ ఫైనల్గా టెన్త్ క్లాస్ రూమ్ అనేది కొంచెం స్పెషల్ కదా. సో టెన్త్ క్లాస్ రూమ్ చూడు ఇట్లా.
ఆడియన్స్
అమ్మా సీరియస్గా నాకైతే ఏమనుకుంటున్నా మీరు నాకు తెలియదు, కానీ ఫుల్ హ్యాపీగా ఉంది. అందుకని చెప్పేసి కంట్రోల్ చేసుకోలేకపోతే ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి. యాక్చువల్గా గేట్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి, ఇంతకుముందు లేకుండే, నా కోసమే తీసినట్టుగా ఒక గేట్ మాత్రం ఓపెన్ ఉందన్నమాట. సో ఇది మా టెన్త్ క్లాస్ రూమ్. అంతకుముందు ఇగో నైన్త్ పక్క పక్కే, అక్కడ ఎయిత్ క్లాస్. బ్యాక్ సైడ్ చూపిస్తా, మంచిగా కనిపిస్తుంది. ఇది టెన్త్ క్లాస్ రూము. ఈ రెండు డోర్స్ ఒకటే క్లాసు. పాపం నైన్త్ క్లాస్కి ఒకటే డోరు. కానీ ఇట్లా లేకుండే హరిత, చాలా నీట్గా ఉంటుండే మాకున్నప్పుడు. ఇట్లా ఇంత చెత్త చెత్తగా అయిపోయింది ఇప్పుడు, కానీ చాలా నీట్గా ఉండే.
వర్క్స్ నడుస్తున్నాయి కదా.
ఎయిత్ క్లాసు ఇంత మంచి కట్టినా కూడా స్కూల్స్ స్కూల్ని మొత్తము మాకు అప్పుడు నార్మల్గా అంత కన్స్ట్రక్టెడ్ అంత లేకున్నా నీట్ హరిత.
అప్పటి పాపులేషన్ అప్పుడు పాపులేషన్కి ఇప్పుడు పాపులేషన్కి వ్యత్యాసం ఎక్కువ కదా.
అంటే ఎక్కువ అంత తక్కువనే, ఎక్కువ అయితే నీట్గా ఉంచుతారా
నీట్ ఎక్కువ అయితే నీట్గా ఉంచరు, తక్కువ ఉన్నప్పుడే నీట్గా ఉంచుకుంటారు.
అంతేనా?
ఉమ్.
మళ్ళీ ఇట్లా ఇట్లా స్కూల్లోకి వస్తేనే అదొక టెంపుల్లోకి వచ్చిన వైబు ఇంత,
మాకు కూడా చిన్నప్పుడు మా స్కూల్లో ఉండే పాపులేషన్ మేము టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఎల్కేజీయే టెన్ సెక్షన్స్ అయింది.
కానీ బాధ అనిపిస్తుంది నిజంగా. ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టినా కూడా.
సో అట్లా
మా వదినకైతే మా స్కూల్ చూపించిన, యాక్చువల్గా వాళ్ళ స్కూల్ కూడా చూపించింది ఒకసారి, కానీ బయటకేం చూపించినావు గుర్తులేదా? బయటకేం చూపించింది, నేను లోపలికి తీసుకుపోయి చూపి చూపించిన మా స్కూల్ని.
ఏంట్రా స్కూల్ కోసం వేసుకొచ్చా బ్లూ కలరు?
అరే సీరియస్గా నిజంగా ఇప్పటిదాకా గమనించలేదు తెలుసా నేను. అది ప్రేమ అంటారు చూడు, మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంటే. ఇక్కడి నుంచి సేమ్ పించ్, అరే స్కూల్కి బదులు నీకు నొక్కుతా సేమ్ పించ్ అని చెప్పేసి.
సేమ్ పించి నొక్కోండి అయితే ఒకసారి స్కూలు నువ్వు.
సో అట్లా ఇది మా స్కూలు. సో మీరు కూడా ఏ ఏ స్కూళ్ళలో చదువుకున్నారో చెప్పండి. మాదైతే జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల, టెన్త్ క్లాస్ వరకు.
చూడు పబ్లిక్ ప్లేసెస్ ఎంత బాగా, అసలు ఏ స్కూల్లో కూడా ఇంత బాగా రాస్తారా? Family, grand mother, grand father, పిల్లలు ఎలా ఉండాలి, మంచి మంచి థీమ్స్. కానీ బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్ స్కూల్ అన్నీ ఇట్లా అయిపోవడం. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్ కంటే నేను కూడా ఒక ప్రైవేట్ స్కూల్ అనే చదివిస్తున్నా.
కాదు, ఇక్కడ చూడే, మంచి అలవాట్లు, చెడ్డ అలవాట్లు, చెడు స్నేహం,
ఇగో చూడు ఏడా
చాడీలు చెప్పుట, దొంగతనం, అహం అహంకారం.
కమ్ కాదు అదేంటి కమెంట్, అదేంటి come together and grow together, అట్లా అది కదా నేర్పించాల్సింది.
అక్కడ ఆ, మంచి లక్షణాలు వినా విస వినా
మంచి లక్షణాలు వినాశకాలు, ఏవి మంచి మంచివి ఏవి మంచివి కాదు. చెడు స్నేహం, చాడీలు చెప్పడం, దొంగతనం, అహంకారం, దురలవాట్లు, దురాచారం, ఇవన్నీ చూడు.
ఆత్మవిశ్వాసం,
అండ్ అదేంటి మంచి అలవాట్లు చూడు, ఆత్మవిశ్వాసం, అంకిత భాగం, తపన, లక్ష్యం, విజ్ఞానం, వివేకం, త్యాగం, సేవ.
ద్వేషం, పగ,
చాలు చదువుతారు, ఇవి కూడా చదువుతారు పిల్లలు. ఇట్లా స్కూల్కి వచ్చి ఖాళీగా ఉండి అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇవన్నీ చదువుతారు. ఏదో హ్యాపీగా గవర్నమెంట్ స్కూల్స్ని యూజ్ చేసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంత మంచి ప్రశాంతమైన వాతావరణం, ఎంత మంచి స్కూల్స్. అండ్ మ్యాక్సిమం గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఈ రోజుల్లో అన్ని సబ్జెక్ట్స్కి టీచర్స్ ఉంటున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ కొడుతున్నారు కదా టీచర్స్ లాగా. మరి మంచిగా చూడు హనుమాన్, హనుమాన్ గురించి చూడిగో ఎంత అసలు
టీచర్స్ స్ట్రాంగ్ స్టాఫ్. నేను ఓటేయడానికి మొన్న వచ్చినప్పుడే చూసిన.
చూసావా? నేనైతే కొన్ని ఇయర్స్ అయిపోయింది. Brain structure, teeth, lungs, kidneys, senses, మొత్తం సైన్స్, సోషల్, మ్యాథ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. Objects, solar system, signals, traffic signals, మన కామారెడ్డి డిస్టిక్లో ఏమేమి ఉన్నాయి, తెలంగాణలో ఏమేమి ఉన్నాయి. సో చిన్న చిన్నవి అయినా కూడా చాలా యూస్ఫుల్ ఉంటాయి కొన్ని ఈజీగా తెలుసుకోవడానికి. చిన్న పిల్లలు అప్పటి నుంచి ఇట్లా కూర్చొని ఇట్లా నిలబడి స్కూల్ క్లాస్ అయిపోయిన తర్వాత చదువుతారన్నమాట. Evaporation, water cycle, types of houses, ఎంత థింక్ థింక్ చేసి ఎంత క్రియేటివ్గా చేపించిరో నిజంగా. Hats off to my school. అప్పటికంటే ఇప్పుడు చాలా డెవలప్ చేసిర్రు, కానీ యూజ్ చేసుకోవట్లేదు అని నాకైతే అనిపిస్తుంది అనమాట. సో ఇది మా స్కూల్ వాతావరణం. సో అక్కడ సైడ్ అయితే మా అన్న వాళ్ళ స్కూల్, బాయ్స్ స్కూల్ ఉండే, దానికి అప్పుడు ఎప్పుడు పోలేదు, సో ఇప్పుడు కూడా పోదలుచుకోలేదు. సో నేను చదువుకున్న స్కూల్ మాత్రం అయితే ఇప్పుడు చూపిస్తున్నా.
నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది, ప్రౌడ్ అనిపించింది మా స్కూల్ ఎంత డెవలప్ అయింది అని చూసిన తర్వాత. అయినా మా ఊర్లో అంతే అనమాట, ఏదైనా కూడా చాలా ఇన్స్పిరేషనల్గా ఉండేలాగానే ఉంటాయి ప్రతిదీ. సో అట్లా మొత్తానికైతే డెవలప్ చేసారు, కానీ చదువుకోవడానికి పిల్లలు మాత్రం లేరంట. అండ్ చాలా తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నారని చెప్పి చెప్పగానే నాకైతే షాక్ అయిపోయినా అండ్ బాధ అనిపించింది. సో అందరూ కూడా ప్రైవేట్ స్కూల్లో బాటన పడుతుంటే గవర్నమెంట్ స్కూల్లో చదివేది ఎవరు? ఇంకా ఈ బాయ్స్ స్కూల్ అనమాట. ఇదైతే కూడా మొత్తము యూజ్ చేయట్లేదు ప్రజెంట్గా. సో బ్యాక్ సైడ్లో అప్పట్లో కాలేజ్ గ్రౌండ్ కాలేజ్కి యూజ్ చేసిర్రు. సో ఆ స్కూల్ ఆ కాలేజ్ రూమ్స్ని అయితే స్కూల్ లాగా యూజ్ చేస్తున్నారంట. సో మళ్ళీ ఇప్పుడైతే డెవలప్మెంట్ జరుగుతుందంట ఈ బాయ్స్ స్కూల్ కూడా. సో మా పిల్లలైతే మేము అట్లా వెళ్ళి మా స్కూల్ని ఒక రౌండ్ వేసుకొని వచ్చేలోపు మంచిగా ఆడుకుంటున్నారు. నిజంగా వాళ్ళకైతే ఇక్కడికి వచ్చినందుకు మంచి వ్యక్తిత్వ వికాసం అంటారు కదా. సో అట్లా గ్రౌండ్కి వచ్చి పీస్ఫుల్గా బయట గాలికి ఆడుకోవడం అనేది చాలా తక్కువ మా పిల్లలైతే. మా అన్న వాళ్ళ పిల్లలైతే వాళ్ళకి దగ్గరలో ఒక అకాడమీ ఉంటుంది, వాళ్ళు రెగ్యులర్గా అక్కడికి వెళ్తూ ఉంటారు. మేమైతే చాలా తక్కువ, స్కూల్కి వెళ్ళి వచ్చిర్రంటే ఇంట్లోనే అనమాట. సో చిన్న చిన్నగా అక్కడ ఇక్కడ తీసుకుపోవడం కానీ రెగ్యులర్గా ఇట్లా ఆడుకోవడానికి తీసుకెళ్ళడం అనేది చాలా తక్కువ. వీకెండ్స్ అట్లా ఇట్లా ఆడుకోవడానికి తీసుకెళ్తుండే కానీ సో పిల్లలు అయితే చాలా బాగా నేర్చుకుంటున్నారు. అండ్ ఉన్న ఫోర్ టు ఫైవ్ డేస్ కూడా యాక్చువల్గా one one and half month అయితే ఈ క్యాంప్ ఉండబోతుంది. కానీ మనం అన్ని రోజులు అయితే ఊర్లో ఉండలేం కదా. సో అందుకని చెప్పేసి ఉన్నన్ని రోజులు morning and evening two two hours అయితే తీసుకొచ్చినాం అనమాట. పిల్లలు అట్లా ఆడుకుంటూ ఉంటే నిజంగా హ్యాపీగా అనిపించింది. సో ఫైనల్గా మా స్కూల్ గురించి అయితే చెప్పాలి. నిజంగా నాకైతే మా స్కూల్ చూసినాక ఏమనిపించిందంటే నాకు ఛాన్స్ ఉంటే గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తుండే అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరు గవర్నమెంట్ స్కూళ్ళల్లో అప్పట్లో చదివిన వాళ్ళు ఇప్పుడు మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ జాబ్స్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు యూజ్ చేసుకోవట్లేదు ఊర్లో ఉండి అనిపించింది. సో సిటీలో ఉండి కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి మాకు కూడా దగ్గరలో, కానీ మేము కూడా ప్రైవేట్లోనే చదివిపిస్తున్నాం. సో ఒక్కరిని చూసి ఒకరు అంతే. నిజంగా గవర్నమెంట్ని ఎక్కువ చూస్ చేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. సో ఈ చేంజ్ అనేది ఎవరి వల్ల కలుగుతుంది కలుగుతుందా లేదా అయితే తెలియదు. కానీ మేము చదువుకున్నప్పుడు అయితే నిజంగా గవర్నమెంట్ స్కూల్కి ఏ స్కూల్స్ కూడా అసలు సాటి రావు అనే విధంగా ఉండేటి అనమాట. సో ఇప్పుడు కూడా అలానే ఉండుంటాయి, కాకపోతే స్టూడెంట్స్ లేకపోతే టీచర్స్ ఏం చేయలేరు కదా. సో మంచి మంచి టీచర్స్ని కూడా అపాయింట్ చేస్తున్నారు ఈ మధ్య. సో చూద్దాం ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో. నేను అట్లా అనడం వల్ల ఏం జరగదు కానీ ఇంకా నేనైతే అట్లా కొద్దిసేపు పిల్లలతో పాటు ఆడుకుంటున్నాను అనమాట.
Zero, one, two, three. Let's get started.
పిల్లలైతే అక్కడ ఫుట్బాల్ నేర్చుకుంటుర్రు. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, మా స్కూల్ గ్రౌండ్కి అయితే చాలా మా వదిన అన్ని షాక్లు అయిపోతుంది అనమాట. చాలా పెద్ద ప్రత్యేకత ఉంది, అది ఏంటిది అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో ఒక స్పెషాలిటీ, ఒక స్పెషల్ విషయం అయితే ఒకటి ఉందన్నమాట.
తట్టుకోలేకపోతుంది. వచ్చి నుంచి అన్ని స్పెషల్ విషయాలే చెప్తున్నాను అనమాట. మా ఊరు గురించి ఎన్ని చెప్పినా తక్కువే అని చెప్పేసి అర్థమవుతలేదు ఇప్పటికీ కాదు, ఇప్పుడు కాదు, ఈ మా ఊరు సిరీస్ అయిపోయేలోపు డెఫినెట్గా ఒప్పుకుంటున్న స్వాతి అంటావు హరిత, I'm sure. So అట్లా తగ్గేదలా మాది రామారెడ్డి గ్రామం. సో అట్లా ఫుట్బాల్ సమ్మర్ క్యాంప్ అయితే జరుగుతుందన్నమాట. సో దాని గురించి అయితే మేము ఒకటి చేయబోతున్నాం. సో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తా ఏంటిది అని చెప్పేసి, దాని గురించి అండ్ దాని గొప్పదనం గురించి అండ్ మా స్కూల్ గ్రౌండ్ గొప్పదనం గురించి నెక్స్ట్ వ్లాగ్ అనమాట. ఇది మా స్కూల్ ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. మీ స్కూల్ కూడా గుర్తొచ్చిందా లేదా జెన్యున్గా కామెంట్ చేయండి, డెఫినెట్గా గుర్తొస్తే మాత్రం చెప్పండి.
అట్లా స్కూల్ గ్రౌండ్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఇంటి దగ్గరలో అయితే జాతర ఉంటుంది కదా, సో జాతర షాపింగ్లో అయితే ఫుల్గా ఎంజాయ్ చేసారు మా పిల్లలు.
ఐస్ క్రీమ్స్లో కూడా రిక్వైర్మెంట్స్ ఎల్లో అని, పింక్ అని, గ్రీన్ అని. ఎవరికి ఎల్లో? ఎల్లో ఇచ్చే చోట బచ్చేకు, చోట బచ్చేకి ఎల్లో.
నాకెల్లో
Rayans green. Thank you.
ఇంకా పది ఇరవై రూపాయలు.
मैं देता हूँ ఫోన్పే స్కాన్.
ఫోన్పే.
కొంచెం కొంచెం అయాన్ కొంచెం మీరు కొంచెం మీరు అత్త కొంచెం ఇస్తే మంచోడు అనుకుంటారు ఫ్రెండ్స్. దా కొంచెం ఇయ్యరా, బెటరా. Thank you.
మా అమ్మ అయితే మరీ మరీ చెప్తుంది అనమాట, జాతర పడిన ప్రతిసారి కూడా రాములవారి జాతర కానీ భైరస్వామి జాతర కానీ పసుపు కుంకుమ గాజులు ఖచ్చితంగా కొనుక్కోవాలని చెప్పేసి ఇంకా కాల్ చేసి మరీ అడుగుతుందనే భయంతో మేమైతే అట్లా గాజులు కొనుక్కున్నాం. సో ఏమేమి షాపింగ్ చేసినాం చూపిస్తా. చెప్పినాను కదా మిక్చర్ కూడా చాలా మార్నింగే రెండు సార్లు తీసుకున్నాం కానీ అయిపోయింది. సో రేపు అట్లా ఇంకా టూ త్రీ డేస్ ఉంటాం కాబట్టి ఇంకా తీసుకుందామని చెప్పేసి ఇంకో రెండు ప్యాకెట్లు అయితే తీసుకున్నాం.
Hello guys, welcome to our channel. అయితే ఈరోజు మేము జాతరలో ఏమేమి కొన్నామో అవన్నీ మీకు చూపించబోతున్నాం.
Come on, ఎవరి వాళ్ళు చూపించండి, ఎవరి వాళ్ళు, ఒక్కరి తర్వాత ఒకరు.
ఫస్ట్ ఇది
ఈషా చూపిస్తుంది ఫస్ట్. చూపి, ఇదేంటి జాతరలో కొనుక్కున్న బ్యాంగిల్, ఏదో ఫ్యాన్సీ బ్యాంగిల్.
ఇది కూడా ఇది జాతరలో ఇది ఎలా ఉంది?
మంచిగా చూపి ఈషా. ఒక్కరు ఒక్కరిది అయినాక ఒకరు ఆగు. వైషు ఈషా అయినాక ఈషా చూపి, నీవి చూపి, మమ్మీ అవసరం లేదు, నీవి.
ఇది ఎలా ఉంది? ఇంకా
ఇది కూడా same to same.
Rubber bands bangles అయితే సీరియస్గా మస్తు నచ్చినాయి నాకు. అప్పట్లో ఉండేది కరెక్ట్గా నా పెళ్ళికి అయితే సేమ్ ఇట్లాంటి మోడల్ తీసుకున్నా. సో మా పాపకి అండ్ మా కోడలు ఇద్దరికి కూడా, ఈషా వయసు చూపింది ఇప్పుడు, ఇద్దరికి కూడా సేమ్ మోడల్ తీసుకున్నాం బ్యాంగిల్స్,
ఇది నాది, ఇది నాది, ఇది నాది. నావా ఎటో పోయింది. ఇదిగోండి,
సేమ్ బ్యాంగిల్స్. ఈ మోడల్ చూపి,
ఇదిగో ఇదే కదా నువ్వు అంటుంది.
ఇది చూపియలే.
ఏది అది వైశాఖవే.
చిన్నవి చిన్నవి ఇవి నావి.
ఇగో ఇది నీవి ఈషా, ఇగో ఈ త్రీ నీవి, ఇగో తీసుకో, ఇవి నీవి.
ఇగో ఇది కూడా నాది.
ఈ వైషు నీ చూపి.
ఇదేమో నేను స్వా స్వాతత్త దగ్గర ఎల్లో కలర్ ఇలాంటిదే ఉంది. యాక్చువల్లీ పింక్ కలర్ కూడా ఉంది, కానీ నాకు నచ్చి నేను అలాంటి సేమ్ తీసుకున్నాను.
ఈ బ్యాంగిల్ డిజైన్ కూడా చాలా బాగుంది.
నాదా
సో ఫైనల్గా మా బ్యాంగిల్, సో న్యూ డిజైన్.
నావి అయితే
ఆగు, ఇది ఈ బ్యాంగిల్స్ యాక్చువల్గా రేపు ఎల్లుండి అట్లా ఒక అకేషన్ ఉందన్నమాట, ఎల్లమ్మ బోనాల అకేషన్, అందుకని చెప్పేసి.
ఈ బ్యాంగిల్స్ నావి.
నీవే మామీ అవి
అవి నావి నావి.
మా పాపవి.
ఇదేమో నేను కొనుక్కున్న రింగ్ ఎలా ఉంది?
నాలాగా నా కోడలికి కూడా రింగులు అంటే ప్రాణం.
ఒకసారి ఇయ్యవా?
నీకు పట్టది ఇది.
ఒకసారి
చూపి అంట, చూపిస్తుంది గట్టిగా.
అసలు వేసుకొని చూస్తా.
వేసుకొని చూపి ఫ్రెండ్స్కి.
చాలా లూజ్ అయిపోయి
నువ్వు వేసుకొని చూపి వైష్ణవి.
నేను వేసుకున్నాను.
నాకు వస్తుంది మమ్మీ, నాకు వస్తుంది.
సో ఇది మేమైతే ఈరోజు వస్తుందా మా జాతరలో చేసిన షాపింగ్.
మమ్మీ, నాకు టాయ్స్ కొనిపించాలి.
నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇది ఉంటుందని, కానీ అదృష్టవశాత్తు దొరికింది.
ఓం విశాల
అదృష్టవశాత్తు బా. సో అట్లా యాక్చువల్గా ఇది just second shopping. First shopping కూడా చేసిరు కానీ ఆ వీడియో చేయలేదు. ఆల్రెడీ ఆ టాయ్స్ అన్నీ కూడా ఖరాబ్ చేసేసారు. ఇదేదో సమ్
అవేమంత quality లేవు, ప్లస్ మేము
I can't
కాబట్టి
అవి ఏమంత కొనలేదు.
and then after
ఇవైతే జ్యువెలరీ బాగుంది, పర్ఫెక్ట్.
అబ్బాయిలకైతే ఏం కొనిపించలేదు ఈరోజు. వాళ్ళు ఏదో లేజర్ లైట్లు అవి ఇవి కొనుక్కున్నారు పిచ్చి పిచ్చిగా, కానీ ఇంకంతే కదా ఊర్లలో జాతర.
అబ్బాయిలు అందరూ ఈటింగ్ స్టఫే, Eating
of cow.
so ఇది మేము చేసిన షాపింగ్.
స్టఫ్ మాత్రమే కొన్నారు.
బాయ్. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Then bye. నేను మీ శ్రీమతి స్వాతి.